నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం సులానగర్ గ్రామ పంచాయతీలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో యోగా డేను జెడ్పీహెచ్ఎస్ ప్రధానోపాధ్యాయుడు దేవదాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, గ్రామ కార్యదర్శి Pavitra, project officer C D P O M Tara, anganwadi teachers పాల్గొని యోగా డేను విజయవంతం చేశారు.
సౌండ్ రావద్దు.
చేసి ఐస్ని టచ్ చేయండి. నెమ్మదిగా ఐస్ ఓపెన్ చేయండి. నెమ్మదిగా కాళ్ళని యోగ ముద్ర నుంచి ముందుకు చాపండి.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.